మందమర్రి ఏరియాలో జూన్ మాసంలో 94% బొగ్గు ఉత్పత్తిని సాధించినట్లు సింగరేణి ఏరియా జీఎం ఏ మనోహర్ తెలిపారు. జీఎం కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జూన్ నెలలో ఏరియాలో సాధించిన ఉత్పత్తి, ఉత్పాదకత, సంక్షేమం గురించి వివరించారు. జూన్ మాసంలో ఏరియాలోని KK5 గని 96%, కాశీపేట గని 56%, కాశీపేట 2 గని 40%, శాంతి గని 57%, కేకే ఓసీపీ 92%, ఆర్కే ఓసీపీ 125% ఉత్పత్తిని సాధించినట్లు ఆయన వివరించారు. జూన్ నెలలో భూగర్భ గనుల ద్వారా 62% ఉత్పత్తి సాధించగా ఓసీపీల ద్వారా 102% ఉత్పత్తిని సాధించినట్లు ఆయన తెలిపారు. 2023-24 ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో ఏరియా ఉత్పత్తి లక్ష్యంలో ఏప్రిల్, మే, జూన్ మాసాల వరకు 83% లక్ష్యాన్ని సాధించి కొంత వెనుకంజలో ఉన్నామన్నారు. ఏరియాలోని ఆర్కేపీ ఓసీపీ గని మాత్రమే జూన్ మాసంలో 100 శాతానికి పైగా బొగ్గు ఉత్పత్తి సాధించడం జరిగిందని ఆర్కేపీ ఓసీపీ గని అధికారులకు, సూపర్వైజర్లకు, ఉద్యోగులకు ఆయన అభినందనలు తెలిపారు. భూగర్భ గనులలో ఎస్డీఎల్ యంత్రాలు పాతవి కావడంతో వాటి మెయింటెనెన్స్కు అధిక పని గంటలు వెచ్చించడం జరగదని, దీంతో భూగర్భ గనులలో ఉత్పత్తి వెనుకబడిందని, యాజమాన్యం ఏరియాకు 12 నూతన ఎస్డీఎల్ యంత్రాలు మంజూరు చేయగా ఇప్పటికే 8 ఎస్డీఎల్ యంత్రాలు ఏరియాకు రావడం జరిగిందని, మరో 4 ఎస్డీఎల్ యంత్రాల త్వరలో ఏరియాకు రావడం జరుగుతుందని, వీటితో భూగర్భ గనుల్లో సైతం 100% ఉత్పత్తి సాధించడం సాధ్యమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. జూన్ మాసంలో వర్షాభావ ప్రభావంతో ఓసీపీ గనులలో ఉత్పత్తి కుంటుపడిందని తెలిపారు. పరిస్థితులను అధిగమించి ఉత్పత్తి లక్ష్య సాధన కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏరియా ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
9 టన్నులు సాధించి 94% సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ మొదటి త్రైమాసికంలో కనుక చూస్తే ఏప్రిల్, మే, జూన్ 3 నెలల కాలంలో చూస్తే 10,19,500 టన్నుల లక్ష్యానికి గాను 8,46,665 టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించి 83%తో కొంత వెనుకంజలో ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. వాస్తవంగా ఇప్పుడు అండర్ గ్రౌండ్ గనులలోనే దాదాపు 66,000 టన్నులు మేము ఉత్పత్తి లక్ష్యానికి గాను తక్కువ ఉత్పత్తి చేయడం జరిగింది. అయితే ఈ విషయానికి వస్తే మనము గతంలో పాత ఎస్డిఎల్స్ని మనం వాడుతుండే వాళ్ళం. ఇప్పుడు 8 కొత్త ఎస్డిఎల్స్ ఇప్పుడు ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. ఇంకొక 3 కొత్త ఎస్డిఎల్స్ కూడా త్వరలో రాబోతున్నాయి. ఈ 8 కొత్త ఎస్డిఎల్స్ని కూడా ఇప్పుడు అండర్ గ్రౌండ్ గన్లోకి దింపుతూ ఉన్నాము. ఈ కొత్త ఎస్డిఎల్స్ని మనం ప్రవేశపెట్టి తద్వారా ఎస్డిఎల్స్ యొక్క బ్రేక్ డౌన్ తగ్గించి ఈ అండర్ గ్రౌండ్ మైన్స్ యొక్క ఉత్పత్తి లక్ష్య సాధనలో 100% సాధించేటందుకు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు జూన్ మాసంలో కొంత, మే మాసంలో కూడా కొంత వర్షం వల్ల ఓపెన్ కాస్ట్లో ఉత్పత్తి కోల్పోవడం జరిగింది. జూన్లో వస్తే కనుక మనకు దాదాపు 155, 155 mm వర్షపాతం ఆర్కేఓసిలో, 189 mm కేకేఓసిలో నమోదైంది. అంటే దీనివల్ల కూడా మనకు కొంత ఒక 12 షిఫ్ట్లు ఆర్కేఓసిలో, 11 షిఫ్ట్లు కేకేఓసిలో ఉత్పత్తి కోల్పోవడం జరిగింది వర్షాభావం వల్ల. మరి ఇవన్నీ రాబోయే రోజులలో ఇప్పుడు ఇంకా వర్షాలు ఎక్కువ పడేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా ఇప్పుడు వచ్చేటువంటి రోజులలో ఇంకా మరింత మనకు వీలైనంత బొగ్గు ఉత్పత్తి సాధించాలి. అండర్గ్రౌండ్ గనుల ద్వారా 100కి 100% సాధించాలి. రక్షణతో కూడుకున్న ఉత్పత్తి సాధించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఇకపోతే వెల్ఫేర్ అమ్యూనిటీస్ గురించి మా పర్సనల్ మేనేజర్ గారు తెలియజేశారు. ఇప్పుడు నీటి సరఫరా కోసం పైప్ లైన్ వర్క్ ఏదైతే ఉన్నదో అది మనం అక్కడ KK1 underground bore holes నుంచి తీసుకొచ్చే ఆ నీటి పైప్ లైన్ వర్క్ కూడా మనం మళ్ళీ పునఃప్రారంభించి దాని యొక్క పనులను చేపట్టడం జరిగింది. త్వరలో ఒక 20 రోజులలో ఆ పైప్ లైన్ వర్క్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అవుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. సో ఆ రకంగా నీటి సరఫరాకు ఎలాంటి, అదేవిధంగా ఇక్కడ KK1 CHP, కొత్త సిహెచ్పి వర్క్స్ కూడా మనం చేస్తూ ఉన్నాం ఇక్కడ. రాబోయే రోజులలో అంటే మనం ఇంకొక వచ్చేటువంటి ఒక 1 ఇయర్లోగా మనం కొత్త సిహెచ్పిని ఇక్కడ ఏర్పాటు చేసుకొని లారీల ద్వారా కేకేఓసి నుంచి ఏదైతే ఇప్పుడు ఆర్కేపీసిహెచ్పికి బొగ్గు రవాణా జరుగుతుందో దాన్ని అరికట్టాలని, దానివల్ల జరిగేటువంటి దుష్పరిణామాలను మనం అరికట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ KK1 సిహెచ్పిని మళ్ళీ మనం కొత్తదాన్ని నిర్మించబోతున్నాం. ఇకపోతే మన ఆర్కేఓసి విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, బొగ్గు నిల్వలు తగ్గిపోతున్నాయి. అది ఇంకొక 4-5 నెలలలో అక్కడ ఉన్నటువంటి నిల్వలన్నీ అయిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. అయినా సరే ఆర్కేఓసి వారికి నిర్దేశించినటువంటి లక్ష్యాన్ని సాధిస్తూ ముందుకు పోతున్నారు. ఇప్పుడు జూన్ మాసంలో వాళ్ళు 70,000 లక్ష్యానికి గాను 87,276 టన్నుల ఉత్పత్తి సాధించి 125% సాధించినందుకు గాను నేను ఆర్కేపీ ఓసీలో పనిచేస్తున్నటువంటి అధికారులు, సూపర్వైజర్లు, ఉద్యోగులు అందరినీ కూడా, కార్మిక సంఘ నాయకులు, యూనియన్ ప్రతినిధులు అందరినీ కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తూ, మరి ఇంకా రాబోయే రోజులలో కూడా ఇదే విధమైన స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పేసి నేను మీ ద్వారా మా ఉద్యోగులందరికీ తెలియజేస్తాను. Thank you.